పొజిషన్ എഴുതാന്നാ എനിക്ക് തോന്നുന്നത്.
നാട്ടിലാർക്കെങ്കിലും ലെറ്റർ എഴുതാണോ?
എന്താ ഇത്ര സീരിയസ് ആയിട്ട് എഴുതുന്നേ?
English poetry.
English പോയട്രിയോ? എനിക്കും തരാം ഒരു കോപ്പി എടുക്കാനാ.
హ్యాండ్ రైటింగ్ అది
അതൊന്നും സാരമില്ലെന്നേ, മനസ്സിലായാ മതി.
తెలుగులో రాశాను.
ഇംഗ്ലീഷ് പോയട്രി എങ്ങനെ തെലുങ്കിൽ എഴുതുന്നേ? കള്ളം പറയണ്ട കേട്ടോ. I want it, just give to me please please please.
Please Latika, Latika please, Latika, Latika please, Latika, Latika, Latika please,
Seenu, Seenu അതിങ്ങ് താ. സീനു നിൽക്കാനല്ല പറഞ്ഞത്.
Latika, Latika please, no Latika, Latika please, please Latika, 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 it's my book.
Seenu അതിങ്ങ് തരാം. ഓ തരൂല.
Latika please, Latika, Latika give give to Latika, Latika please, please Latika.
Wait, I love Lathika. Seenu, ഞാൻ പറയുന്നത് കേൾക്കൂ. പ്രേമം എന്നത് കാണുന്ന നിമിഷത്തിൽ തോന്നേണ്ടതല്ല, അത് മനസ്സിന്റെ വികാരമാണ്. എപ്പോ എൻ്റെ മനസ്സിൽ നിങ്ങളോട് പ്രേമം തോന്നുന്നുവോ, എപ്പോ എൻ്റെ സ്വപ്നങ്ങളിൽ വന്ന് നിങ്ങൾ എന്നെ ശല്യം ചെയ്യുന്നുവോ, എൻ്റെ മനസ്സിന്മേൽ വിജയം വരിച്ച് നിങ്ങളുടെ പിന്നാലെ ഓടിവരാൻ എന്നെ പ്രേരിപ്പിക്കുന്നുവോ, അപ്പോൾ മാത്രമേ നിങ്ങളുടെ പ്രേമത്തിനെ അംഗീകരിക്കൂ.
Okay చెప్పిందా? చెప్పించి కొడతానందా? ఒక్క ముక్క అర్థం కాలేదు. ఈ మలయాళం కావాలేంట్రా బాబు? అర్జెంటుగా ముప్పై చిచ్చి మూడు రోజులు నేర్చుకోవాలి. ఒరే సత్యం,
అయ్యో బాబోయ్, మూడు రోజుల్లో మలయాళం నేర్చేసుకుంటావా? నాలాంటి ఇంటెలిజెంట్గా నాలుగు సంవత్సరాలు అట్టిందిరా.
తప్పదురా. లవ్కి ఏ ప్రాబ్లం వచ్చినా పర్లేదు, లాంగ్వేజ్ ప్రాబ్లం రాకూడదు, కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేద్ది.
ఇది తర్వాత నువ్వు I love you చెప్పిన తర్వాత లతికి నీతో ఏమందరా?
మలయాళంలో చాలా ఉంది, అది అర్థం కాకే కదా భాష నేర్చుకుంటానంది.
బాగుందిరా. నువ్వు ఇప్పుడు మలయాళం నేర్చుకుని తన దగ్గరికి వెళ్ళి చెప్పి తను చెప్పేది అర్థం చేసుకుని లోపు ఇంకోటి ఎవడో బాగా అర్థం చేసేసుకుంటాడు లతికనే.
అంటే ఇప్పుడు ఏం చేయమంటావురా?
ఈ వాక్మన్ తీసుకెళ్ళు, మళ్ళీ తనతో I love you చెప్పు. తను చెప్పిందంతా ఇందులో రికార్డ్ చెయ్యి. అది నాకు వచ్చి చెప్పావనుకో.
నువ్వు తెలుగులో చెప్పేస్తానంటావు అంతేగా?
యా, ఇలాంటప్పుడు కొత్త బ్యాటరీలు ఎంచుకెళ్ళా బాబా అని చేస్తా.
అలాగే
അറ്റൻഷൻ, സ്റ്റാൻഡ് അറ്റ് ഈസ്. നമ്മൾ ഒരു ക്യാമ്പിന് പോവുകയാണ്. അവിടെ എല്ലാവരും ഡിസിപ്ലിൻ ആയിരിക്കണം. പൊതുജനങ്ങളോട് സഹകരണത്തോടെ പെരുമാറുകയും വേണം. അവിടെ നിങ്ങൾ ആർക്കും ഒരു ശല്യവും ഉണ്ടാക്കാൻ പാടില്ല. ചെയ്യുന്ന ജോലി വൃത്തിയായിരിക്കണം. അവിടെ വരുന്ന ഭക്തജനങ്ങൾക്ക് നിങ്ങളുടെ സഹായവും സഹകരണവും വേണം.
ఎదవ యాభై రూపాయలు తీసుకున్నాం కదా అని పద్దాక చూడాలా? ఇత్తంలో పేరేడ్ అయిపోయిన తర్వాత.
സൈലൻസ്.
అయ్యి బాబోయ్, వీళ్ళు చెప్పి పనికి పూరీలు కాదు బిర్యానీ అంటే తక్కువే, బెండు తీసేస్తున్నారు. రేయ్, ఇది అట్టుకెళ్ళి ఫుల్గా వాటర్ అట్రా.
చెప్పాడు.
చెప్పేది నీకేరా.
ఏయ్
లతిక వెళ్ళింది అక్కడికి.
Latika, I love you, I love you Latika.
ഞാൻ ആദ്യമേ പറഞ്ഞില്ല സീനു, പ്രേമം എന്നത് മനസ്സിന്റെ ഉള്ളിൽ നിന്ന് വരുന്ന വികാരമാണ്, കാണുന്ന നിമിഷത്തിൽ തോന്നേണ്ടതല്ല. നീ ഇല്ലെങ്കിൽ എപ്പോ ഞാനില്ലെന്ന് തോന്നുന്നുവോ അതാണ് പ്രണയം. കൂടെ കൂടെ ചോദിച്ചു വാങ്ങേണ്ടതല്ല പ്രണയം. മനസ്സിലായോ? അണ്ടർസ്റ്റാൻഡ്?
ఒక్క ఐదు నిమిషాలు ఆగితే మొత్తం అండర్స్టాండ్.
సార్,
ఒరే రికార్డ్ చేశాను రా, ట్రాన్స్లేట్ చేయడం ఆలస్యం.
ఈ రోజు మూడు గంటల నుంచి నాలుగున్నర దాకా రాహుకాలం చెప్పమంటావా?
రేయ్ వెంటనే చెప్పకపోతే రాహుకాలం కాదు, నీకు యమగండం వస్తుంది. చెప్పు.
చెప్తాను, రాహుకాలం బెటర్.
ఏమందిరా?
క్యాసెట్ ఏదిరా?
షట్, పెట్టడం మర్చిపోయాను రా.
ఒరే, గంటన్నర రాహుకాలమే తట్టుకోలేకపోయావు. రేపటి నుంచి సెమిస్టర్ హాలిడేస్ రా. పది రోజులు లతికి నీకు కనపడకుండా ఉంటే తట్టుకోగలవా?
സീനു, കുറച്ച് നാളായി ഒരു കാര്യം പറയണമെന്ന് വിചാരിക്കുന്നു. പക്ഷേ അതെങ്ങനെ പറയണമെന്ന് എനിക്കറിയില്ല. പറയാതിരിക്കാനും വയ്യ. കണ്ണടച്ചാലും തുറന്നാലും ഉറങ്ങാൻ കിടന്നാലും ഉറങ്ങിയാലും നിന്നെപ്പറ്റി മാത്രം ഓർമ്മ വരുന്നു. എപ്പോഴും നിന്നെ കാണണമെന്ന് തോന്നുന്നു, സംസാരിക്കണം തോന്നുന്നു. ഇതിനെല്ലാം കാരണം പ്രേമമാണെങ്കിൽ ഞാൻ നിങ്ങളെ പ്രേമിക്കുന്നു.
హే కృష్ణ ముకుంద.
ఏమందిరా?
శ్రీను, ఎప్పటి నుంచో నేను నీకు విషయం చెప్దాం అనుకుంటున్నాను, కానీ ఎలా చెప్పాలో తెలియట్లేదు. అలాగని చెప్పకుండా ఉండలేను. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా, నిద్దట్లో ఉన్నా మెలకుగా ఉన్నా నువ్వే గుర్తొస్తున్నావు. ఎప్పుడు నిన్నే చూడాలనిపిస్తుంది, నీతోనే మాట్లాడాలనిపిస్తుంది. వీటన్నిటికీ కారణం ప్రేమే అయితే నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
అయ్యో బాబోయ్.
ఏంటి, నేను పక్కనుండగానే మన అమ్మాయికి సైట్ కొడుతుందా?
కొడుతుందా కాదు, కొడుతున్నావు, కళ్ళు పోతాయి. చాలా కాలం తర్వాత తెలుగు అమ్మాయి కనిపించింది కాబట్టి అలా చూశాను.
తెలుగమ్మాయా? ఆ అమ్మాయి తెలుగమ్మాయి నీకెలా తెలుసు?
ఆ అమ్మాయి ముక్కు పుడుకుని చూసి, ఏమైనా తెలుగు అమ్మాయిలు ముక్కు పుడుకు పెట్టుకుంటే ఆ అందమే వేరు. ఈ అట్మాస్ఫియర్ చూస్తుంటే నీకేమనిపిస్తుందిరా?
ఫుడ్ తక్కువ పెట్టారనిపిస్తుంది.
అరే ఫుడ్ తప్ప వేరే గొడవ ఉండదురా నీకు.
సీను, లతికയുടെ മുക്കിന്ന് ചോര വരുന്നു.
లతిక ఎక్కడా?
അവിടെയുണ്ട്.
లతిక ఏంటిది?
నీకు ముక్కు పుడక అంటే ఇష్టం ఉన్నావుగా?
ఇష్టం అంటే కుట్టించుకోటానా? నొప్పిగా ఉందా?
బాగుంది, నీకు నచ్చిందిగా, అందుకే నాకు నచ్చింది. ఏ ఇప్పుడు తెలుగమ్మాయిలో ఉన్నానా?
సీను, రే సీను, తంబురాని ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, నీతో అర్జెంటుగా మాట్లాడాలంట, వెళ్ళరా.
తమ్మురాన్, తమ్మురాన్, తమ్మురా, లతిక ఏంటిది? ఎవరన్నా చూస్తారు.
చూడటానికి ఇంట్లో ఎవ్వరూ లేరు, అందరూ బయటికి లేరు.
మరి మీ నాన్నగారు ఫోన్ చేశారని మా నాన్నగారు చెప్పారు.
అలా చెప్తేగా నువ్వు రావా అని నేనే చెప్పాను. నిన్ను చూడాలనిపించింది, అబద్ధమాడాను. ఏం తప్ప?
మరి కళ్ళు మూసుకుంటే కళ్ళలోకి వస్తానని చెప్పావు, కళ్ళు మూసుకుంటే సరిపోయేదిగా.
నీతో మాట్లాడాలనిపించింది.
ఫోన్లో మాట్లాడితే సరిపోయేదిగా.
అలా కాదు ముద్దు, నీ ఒళ్ళో పడుకొని నీ కళ్ళలోకి చూస్తూ మాట్లాడాలి.
ఏం లతిక, భయం వేస్తుందా?
అవును సీను, మన విషయం ఇంట్లో తెలిసిపోయింది. మాధవ నాన్నగారికి అంతా చెప్పేశాడు.
ఫోన్లే, చాలా మంచి పని చేశాడు, మనకు కొంచెం శ్రమ తగ్గించాడు.
నేను ముక్కుపుడుగా కుట్టించుకున్నందుకు ఇంట్లో చాలా పెద్ద గొడవ అయింది తెలుసా? నాన్నగారు అది తీసేయమన్నారు. నేను దేన్ని చెప్పాను.
బాగా చెప్పావు. మళ్ళీ తీసేయమంటే నా పర్మిషన్ తీసుకోవాలని చెప్పు.
నాకెందుకో భయంగా ఉంది. నన్ను నీతో తీసుకుపోసేను.
చచ్చా, నేనుండగా నీకెందుకు భయం? మీ నాన్నగారితో నేను మాట్లాడతానుగా.
నిజంగా నీకు వీణ నేర్పించినా?
ఓ బంజీ, మృదంగం నేర్పించు, పెళ్ళాక ఇద్దరు కచేరీలు చేసుకోవచ్చు.
చిపో.
సరదాగా నాలే, నేర్పించు.
అలా కాదు, ఈ వేలు ఇక్కడ, ఇది ఇక్కడ, ఇలా ఇలా.
రాలేదమ్మా.
ఇప్పుడు రెండు ప్లే చేయి.